హలో ఫ్రెండ్స్, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా జీవించారు. అయితే వారు పెట్టిన మొరను దేవుడు విని మోషేను వారికి నాయకునిగా ఏర్పరిచి ఫరో యొక్క గర్వాన్ని అణిచాడు. అలా ఫరో ఇశ్రాయేలు ప్రజలను పోనీయగా వారు ఐగుప్తులో నుండి బయలుదేరారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు తమ జీవితమంతా బానిసలుగానే జీవించారు కాబట్టి వారికి ధైర్యంగా పోరాడడం తెలీదు. అందుకే దేవుడు ఈ ప్రజలు యుద్ధం చూసినప్పుడు వారు పశ్చాత్తాపడి ఈజిప్టుకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము వారికి సమీపంగా ఉన్నా కానీ వారిని ఆ మార్గం గుండా నడిపించలేదు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చుట్టూ దారి అయిన ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున వారిని నడిపించాడు. అలా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను వాగ్దాన దేశానికి చేర్చడానికి తానే బాధ్యత తీసుకొని వారి మానసిక పరిస్థితులకు అనుగుణంగా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. ఇశ్రాయేలీయులు రాత్రుళ్ళు పగళ్ళు ప్రయాణం చేస్తూ ఉండగా యెహోవా త్రోవలో వారిని నడిపించడానికి పగటివేళ మేఘస్తంభంలో వారికి వెలుగిచ్చుటకును రాత్రివేళ అగ్నిస్తంభంలో ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. ఈ విషయాలన్నీ నిర్గమకాండం పదమూడవ అధ్యాయంలో రాయబడ్డాయి. పద్నాలుగవ అధ్యాయంలో యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను: ఇశ్రాయేలు ప్రజలను తిరిగి పీహహీరోతు ఎదుటను, అనగా మిగ్దోలుకు సముద్రానికి మధ్య ఉన్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుట ఉన్న సముద్రం నొద్ద వారు దిగవలెను. ఫరో ఇశ్రాయేలు ప్రజల గురించి వారు ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసెను అని అనుకొనును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను. అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను మహిమ తెచ్చుకొందును. నేను యెహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకొందురు అనెను. అలా దేవుడు మోషేకు సెలవిచ్చిన చోటుకు ఇశ్రాయేలు ప్రజలందరూ చేరారు. ఆ సమయంలో ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలియబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ఇశ్రాయేలు ప్రజలకు విరోధంగా త్రిప్పబడి, మనమెందుకు ఇలా చేశాము? మన సేవలో ఉండకుండా ఇశ్రాయేలీయులను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకున్నారు. అప్పుడు ఫరో తన రథాన్ని సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయెను. అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను, ఐగుప్తు రథములనన్నిటినీ వాటిలో ప్రతిదాని మీద అధిపతులను తోడుకొని పోయెను. యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరచగా అతడు ఇశ్రాయేలీయులను తరిమెను. అలా ఇశ్రాయేలీయులు బలిమిచేత బయలువెళ్ళుచుండిరి.
ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును ఇశ్రాయేలు ప్రజలను తరిమారు. వారు బయల్సెఫోను ఎదుటనున్న పీహాహిరోతునకు సమీపమైన సముద్రం దగ్గర వారు దిగి ఉండగా వారిని కలిసికొనిరి. ఈ విధంగా ఫరో సమీపిస్తూ ఉండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెంట వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధుల్లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? మమ్మును ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇలా చెయ్యనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసులమగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే గదా. మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసులమగుదుము అని మేము ఐగుప్తులో నీతో చెప్పిన మాట ఇదే గదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులమగుటయే మేలు అని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేసే రక్షణను మీరు ఊరక నిల్చుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. ఇదిగో, నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును. నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకొనున్నప్పుడు నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు అనేను. అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలీయుల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను. కాని రాత్రి అది వీరికి వెలుగిచ్చెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలీయులను సమీపింపలేదు. ఆ సమయంలో మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతా కూడా బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను.
అలా నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలె ఉండెను. ఐగుప్తీయులును ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్రము మధ్యకు చేరారు. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడునట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోవుదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నాడు అని చెప్పుకున్నారు. అంతలో యెహోవా మోషేతో ఇలా అన్నాడు, ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చునట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపుము అనెను. అప్పుడు మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలంతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూసి వెనుకకు పారిపోయారు. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అయితే ఇశ్రాయేలీయులు ఆరిన నేల మీద సముద్రం మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమల వైపున గోడవలె ఉండెను. ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించెను. ఇశ్రాయేలీయులు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూశారు. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీయులు చూశారు గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మిక ఉంచిరి. ఇదే ఇవాల్టి మన వీడియో. ఫరో ఇశ్రాయేలు ప్రజలను వెళ్ళనిస్తాను అని మోషేతో నాలుగు సార్లు చెప్పి మాట తప్పాడు. దేవునికి ఫరో మరియు అతని అధికారుల బుద్ధి తెలుసు కాబట్టి వారి హృదయాన్ని కఠినపరిచాడు. వాళ్ళు అప్పటి వరకు అనుభవించిన తెగుళ్లను, బాధలను మరియు తమ పిల్లల మరణాన్ని కూడా మర్చిపోయి తమ సేవలో ఉండకుండా ఇశ్రాయేలు ప్రజలను ఎందుకు పోనిచ్చాము అని ఆలోచిస్తున్నారు. ఐగుప్తు దేశంలో సంభవించిన పది తెగుళ్లలో ఒక్కటి కూడా తమకు తగలకుండా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను కాపాడాడు. అటువంటి దేవుడు ఐగుప్తీయులు తమను తరిమినంత మాత్రాన దేవుడు తిరిగి తమను కాపాడగలడు అన్న నమ్మకము ఇశ్రాయేలు ప్రజల్లో లేదు.
వాళ్ళు దారుణంగా మోషేను నిందిస్తూ, ఐగుప్తులో సమాధుల్లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా అని అడిగారు. మేము ఈ అరణ్యంలో చావడం కంటే ఐగుప్తీయులకు దాసులమగుటే మేలు అని చెప్పారు. ఆ తరువాత ఇశ్రాయేలీయులు అరణ్యంలో చేసిన ప్రయాణం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.